పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. ఇకపోతే ఈ వీడియోని లైక్ చేయండి. ఇక ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ కూడా మిస్ కాకుండా ఉండాలి అనుకుంటే మీరు ఇక్కడ గమనించండి, గూగుల్లో telugu.in ఇలా టైప్ చేసినట్లయితే మీకు లింక్ అనేది ఓపెన్ అవుతుంది. లేని పక్షంలో .in తర్వాత స్లాష్ పెట్టి తర్వాత ఎంప్లాయీస్ అని ఎంటర్ చేసినట్లయితే ఎంప్లాయీస్కి సంబంధించిన పూర్తి సమాచారం అయితే మీకు మొదట్లో వచ్చేస్తుంది. దీన్ని ఓపెన్ చేసినట్లయితే మీ యొక్క బ్రౌజర్లో తెలుగు న్యూస్ అవుతుంది, పూర్తి సమాచారం మీరు తెలుసుకోవచ్చు అనమాట. ఇక వీఆర్ఏలకు ఏపీ ప్రభుత్వం అయితే తాజాగా గుడ్ న్యూస్ అయితే అందించింది. వీఆర్ఏలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. మరి దీనికి సంబంధించి సీఎం క్యాంపు కార్యాలయం నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ వచ్చిందనేది పూర్తి సమాచారం మరియు పెన్షనర్లకు సంబంధించిన మరికొన్ని వివరాలను కూడా telugunewstime.in అనే వెబ్సైట్లో ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇకపై వీఆర్ఏలకు అయితే 500 రూపాయలు డిఏ చెల్లించనున్నట్లయితే తాజాగా ప్రకటించింది. మరి ఈ మేరకు ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసిన విషయం తెలిసిందే. గతంలో వీరికి 300 రూపాయల నుంచి డిఏ అయితే ఇచ్చేవారు. మరి తాజాగా దీనిని ప్రభుత్వం 500 రూపాయలకైతే పెంచింది. కాగా రాష్ట్రంలో సుమారు 19,500 మంది వీఆర్ఏలు అయితే విధులు నిర్వర్తిస్తున్నారు. ఇక ఛానల్ కంటే ముందుగా ఎంప్లాయీస్ సంబంధించిన ప్రతి ఒక్క ఉద్యోగుల పదవి విరమణ వయసుపై ఇప్పుడే అందిన వార్త వివరాలు చూసే ముందు మొదటిసారి కనుక ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఉద్యోగుల పదవి విరమణ వయసు పెంచుతున్నట్లు సామాజిక మాధ్యమాల్లో జరిగే ప్రచారాన్ని నమ్మవద్దని Andhra Pradesh government employees federation chairman Kakarla Venkatramareddy ఈ యొక్క సందర్భంగా తెలిపారు. తాడేపల్లిలోని సీఎం క్యాంప్ కార్యాలయం వద్ద శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడడం అయితే జరిగింది. మరి ఈ యొక్క సందర్భంగా వాట్సాప్ గ్రూపుల్లో తన పేరిట తప్పుగా ప్రచారం అయితే జరుగుతుందన్నారు. ఇక రిటైర్మెంట్ వయస్సు 2 ఏళ్లు పెంచడం సహా పలు అంశాలతో నకిలీ మెసేజ్లు కూడా వస్తున్నాయని ఈ యొక్క సందర్భంగా తెలిపారు. ఉద్యోగుల పదవి విరమణ వయస్సు పెంచే ప్రతిపాదన ప్రభుత్వం వద్ద లేదని, దీనిపై సామాజిక మాధ్యమాల్లో జరిగే ప్రచారాన్ని నమ్మవద్దని ఈ యొక్క సందర్భంగా సూచించారు. ఇక ఛానల్ కంటే ముందుగా ఎంప్లాయీస్ సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ అలాగే పెన్షనర్స్కి సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్స్ని మీరు telugunewstime.in/employees అనే వెబ్సైట్ ద్వారా మీరు పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. దీనిపై వచ్చే వారంలో గ్రూప్ ఆఫ్ మినిస్టర్లు చర్చలు జరుపుతారని పేర్కొన్నారు. అదేవిధంగా ఈ యొక్క సమావేశంలో ఐఆర్ ఒకటే కాకుండా ఐఆర్ సహా పలు డిమాండ్లపై, అంటే సిపిఎస్ రద్దు కానివ్వండి, పిఆర్సీ మరియు డిఏ బకాయిలపై కూడా ఈ యొక్క డిమాండ్లపై ప్రకటన వచ్చే అవకాశం కూడా ఉందని తెలుస్తుంది. వచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవ్వండి.